ముందుగా మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు కాసిము. జంగమోనిపల్లిలో దుర్గామాత గుడి విషయంలో ఇష్యూ జరిగింది కదా, ఆ విషయం గురించి నిన్న పొద్దుగాల నుంచి మా ఊర్లకు మా గ్రామ సర్పంచ్ గారు, గ్రామ జనాలు అందరు కలిసి ఈ విషయం కేసు అవుతుందని, కేసు కావద్దని మా ఇళ్ళ చుట్టూ తిరగడము, పెద్ద పెద్ద నాయకులు రావడము, వచ్చి మీరు ఎవరు ఒక్కరున్నా సరే వీళ్ళని తీసుకుపోవాలి, వీళ్ళని తీసుకుపోయి డిఎస్పీ దగ్గర మాట్లాడిపోయాలి, కాంప్రమైజ్ చేయాలనే ధోరణిలో మమ్మల్ని బెదిరించి అటుకెళ్ళి ఉండకుండా మాకు భయమై కూడా వాళ్ళు వస్తున్నారు అని చెప్పి మేము భయం అక్కడ ఎవరు ఉండకుండా వెళ్ళిపోతున్నాము. ఇది ఖచ్చితంగా తప్పు ధోరణిలో వెళుతుంది. మేము ప్రస్తుతానికైతే ఈ రోజు మాకు ఎస్ఐ సార్ కూడా నిన్న కాల్ చేసిండు, రమ్మని చెప్పిండు. మేము ఏం చెప్పినామంటే మేమైతే రామ్ సార్ ఖచ్చితంగా, ఎందుకంటే జిల్లా అధికారులు ఉంటే మాత్రమే మేము వస్తాము, జిల్లా అధికారులు లేదు మేమైతే ఎవరు వాడికి రాము, ఎవరు వచ్చి ఏది మాట్లాడే ప్రయత్నం చేయము. ఖచ్చితంగా ఇది వేరే ఇష్యూలో వెళ్తుంది, ఇది కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు ఎట్టి పరిస్థితుల. జిల్లా అధికారులు ఎస్పీ సార్ వస్తే మాత్రమే మాట్లాడతాం, ఎస్పీ సార్ కానీ ఒక ఇంకా పెద్ద అధికారులు కానీ వస్తేనే మాట్లాడతాం తప్పించి ఊర్లలో ఇళ్ల సందులు అయితే మేము మాట్లాడమని గట్టిగా చెప్పడం జరిగింది. సో దాని గురించి ఎస్ఐ సార్ మాట్లాడి పైన అధికారులతో చెప్తే డిఎస్పీ సార్ ఎస్ఐని ఒత్తిడి చేయడం వల్ల ఎస్ఐ సార్ మాకు కాల్ చేసి మీరు ఎవరన్నా ఒక్కరన్నా రండి, ఇద్దరన్నా రండి, ఖచ్చితంగా సార్ దీని మీద కేసు చేద్దామంటారు, మాట్లాడదామంటారు అని పిలుస్తున్నారు. మాకు నమ్మకం సరిపోక మేము ఎవరము లేమని చెప్పినాం. ప్రస్తుతానికి మేము కూడా హైదరాబాద్ ఉన్నాము. అయితే ఊర్లో ఒక్కరన్నా ఉన్నారేమో ఎస్సీ పిల్లలు అని చెప్పేసి బైక్లు వేసుకొని, కార్లు వేసుకొని మా ఇళ్ల సందున తిరగడం, మా ఊర్లోకి వెళ్ళి మా ఇంటి ముంగల కార్లు వేసుకొని తిరగడం జరిగింది. సో మేమైతే ఎవరం దొరకలేదు. ప్రస్తుతానికి ఇప్పుడు మేము హైదరాబాద్ నుంచి ఎస్పీ ఆఫీస్కి వెళ్తున్నాము. అక్కడ అరేంజ్ చేస్తున్నారు మామూలుగా మాట్లాడేది అనేది, ఏం జరుగుతుంది ఏం కథ అనేది మీరు మీడియా ముఖంగా ఖచ్చితంగా మీరు మాకు సపోర్ట్ చేయాలి. మేము మీడియాను కూడా పిలుస్తున్నాము. అక్కడ ఏం ఇష్యూ జరుగుతుందో మాకు కూడా పూర్తిగా అవగాహన లేదు కాబట్టి ఏది ఏం జరిగినా కానీ ఈ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. కాంప్రమైజ్ కాము కూడా. నేను గట్టిగా చెప్తున్నా, మాకు ఏ జరిగినా మాకు ఎటువంటి ఇబ్బందులైనా మామూలు ఎవ్వరు మా మీద ఒక్క చేస్తున్నది దానికి ఖచ్చితంగా బాధ్యులు గవర్నమెంట్ నుంచి పోలీసు వారు, మా ఊరు గ్రామ ప్రజలే దానికి బాధ్యులైనారు. ఘటన జరిగి ఈరికి పదమూడు రోజులు అవుతున్నా ఈ రోజు వరకు స్పందించకుండా మాకు ఎటువంటి న్యాయం చేయకుండా ఈ రోజు ఒక సుమోటా కేసు అనేది ఒకటి ఒక ఒక లెటర్ వచ్చిందని అది నిన్న తెలుసుకొని ఇన్ని రోజులు మార్పు రాని వాళ్ళు ఒక్క రోజులో వాళ్ళకి ఆ లెటర్ వచ్చిందని తెలుసుకొని రేపు మా మీద కేసు అవుతుంది, ఫైనల్ జడ్జిమెంట్ అని వాళ్ళకి అర్థమయ్యి ఎక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎక్కడ జైలు ఉంటాము అని భయపడి నిన్న నుంచి వాళ్ళు నటించడం, మా దగ్గరకు వచ్చి ఏడవడం, తుడవడం, కాంప్రమైజ్ అవ్వడం అదంతా ఏం లేదు మేము మారినామని నిన్నటి నుంచి చూపిస్తారు. ఘటన జరిగినప్పటికీ పన్నెండు రోజుల నుంచి ఏ ఒక్కరు రియాక్ట్ కాలే. ఇది ఒక్క రోజులో వాళ్ళకి ఎట్లా మార్పు వచ్చింది, ఒక్క రోజు ఎట్లా రియాక్ట్ అయ్యారని నేను ప్రశ్నిస్తున్నా. ఈ రోజు ఎస్పీ ఆఫీస్ కాడ ఏది ఏం జరిగినా కానీ కేసు పట్టేంత వరకు మేము వదలము. ఖచ్చితంగా కేసు రావాల్సిందే, ఈ రోజు ఎఫ్ఐఆర్ జరగాల్సిందే. జరగని పక్షంలో ధర్నాకు దిగుతాము. ఆర్టీ మన ఎస్సీ ఎస్టీ ఆర్టికల్ మన త్రీ ప్రకారము ఖచ్చితంగా ఈ విషయంలో ఈ రోజు కేసు చేయకపోతే మేము తెంకపల్లి ఎస్ఐ ఎస్ఐ గారి మీద, నరేష్ గారి మీద కూడా return case S C S T atrocity case పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు ఖచ్చితంగా కేసు అనేది కావాలి. ఈ రోజు అక్కడికి వెళ్తున్న ప్రస్తుతానికి మేము అన్ని వేలో ఉన్నాము. ఒక గంట సేపట్లో నేను ఎస్పీ ఆఫీస్ చేరుకుంటా. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాం. మన మీడియా మిత్రులు ఉన్నారు. Thank you అండి. ఖచ్చితంగా మీరు నాకు సపోర్ట్ చేయండి ఈ విషయంలో. Thank you.